ఇంత పాములు పాతికేళ్ళు ఎండు కొట్టామో ఇక్కడ ఇంత ఎత్తున ఉండేటి చెట్లు ఎంత శ్రమ పడ్డామో.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు రైతులు వద్దన్నారు, ఆ తుప్పల కంటే కూడా ఎక్కువ.
ఉమ్,
అసలు మా వచ్చాక ఆ తుప్పలో ఎన్ని ఎట్లుండేటని ఎంత ఎత్తు ఇదల్లా ఊళ్ళో తుక్కల్లా తెచ్చి ఇక్కడే పోసేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
రాత్రి పొద్దున పడితే ఆ పనిలో సాయంత్రం వండుకొని తినుకొని ఏడెనిమిది అయిపోయేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంత శ్రమ పడ్డా మేడం. ఒక సంవత్సరమా ఇట్లా వదిలేసి వెళ్ళిపోతే మళ్ళీ ఇప్పుడు అక్కడ గడ్డి ఇదల్లా ఎంత బాగా చేసాను అనుకున్నా. ఇదల్లా ఇక్కడ నుంచి రోడ్డు కట్టుకుని ఎత్తున నెట్టి చెట్లు కష్టపడి పిల్లలు తల్లులు చదివితే ఊళ్ళో కాపులే మమ్మల్ని చూసి జాలిపడ్డారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా పాలురాడే నేను. ఏంది పిల్లలతో ఉన్నానండి. పెళ్ళి అవ్వగానే మన ఊరు వచ్చానండి.
ఉమ్,
ఏదో నాకు సార్ స్థలం ఇవ్వండి అని చెప్పి పెద్ద పెద్ద రైతులను కూడా అడిగితే మీ కాడ నుంచి ఆధార్ కార్డులు తీసుకొచ్చి ఇక్కడ చెట్లు చేసేస్తే పెడతామన్నారు. ఇక్కడున్న రోజులు ఇక్కడ చూసుకుంటే అక్కడ భవిష్యత్తు ఏంటని చెప్పని అలాగా నేను తేలాకు ఏదో లేదు దేవుడు తినే రాతుంటే అది ఎందుకు అదే వస్తుందిలే, మనం ఎంత కష్టపడినా కూడా మన జీవితం ఎలా ఏడుతుందిలే అని చెప్పని ఇంకా అలాగా ఊళ్ళో కాపులు అన్నం తెచ్చిపెట్టిన బిడ్డలకి ఎంతగానో ఇవాళ అన్నం తెచ్చి పెడితే ఎంతగానో మాకు తృప్తిగా తినేవాళ్ళు అన్నం, అంతగా ఆనందం మాకు.
ఉమ్, ఉమ్,
వేళ సాంబార్తో అన్నం కూరలు వచ్చాయని సంతోషంతో బిడ్డలతో తినేవాళ్ళం.
ఉమ్. ఎవరన్నా తెచ్చిస్తా ఉంటారమ్మా?
అసలు ఉంటే అవును, ఊళ్ళో రైతులు పనసలు అయినా భోజనాలు మిగుతుంటే ఆటో వాళ్ళు ఎక్కడెక్కడ పనసలు అయినా కూడా పాపం పిల్లలతో అక్కడ ఉన్నారే అని చిలకమ్మ గారు అన్నం ఉంది తెచ్చుకోమంటే పరిగెట్టుకుంటే వెళ్ళి తెచ్చి పెట్టుకునేదాన్ని బిడ్డలకి నేను.
ఆ, ఉమ్. అదే ఓ రోజంతా పెట్టుకొని పిల్లలకి అదే సంతోషం
రోజల్లా అలా చేసుకుని సంతోషం. మాకు అంత భోజనం ఇచ్చాడు అలా దేవుడు అని ఎంత తృప్తిగానో ఉండేది.
కదమ్మా. మరి వాళ్ళు బాగుండాలనే కదా మరి మీరు కోరుకుంటారు.
అవును, అవును, ఆ అదేగా.
ఉమ్.
రేపు నేను ఇంటికి వెళ్ళానంటే ఈ బిడ్డలను చూసి మళ్ళీ వచ్చి తింటున్నారో తినలేదో, మనకు అనుభవం ఉన్నంత బిడ్డలకు ఉండదు కదా.
అదో బెంగ. ఉమ్, ఉమ్,
మనం పెద్దవాళ్ళం కాబట్టి కొంచెం అనుభవం తెలిసిన వాళ్ళం కాబట్టి ఏ తల్లిని ఇంకొక అమ్మ నీ అమ్మ ఇంకొక అమ్మని ఇంకొకరు వద్దేగి తెచ్చి పెట్టుకుంటాం.
ఉమ్, ఉమ్,
వాళ్ళు అంతగా లెక్కగల ఏం కాదని మళ్ళీ తొందర చేసుకుని రావాలని పూర్తిగా వెళ్తాను. ఆ ఈ తిక్కలో వదిలిపెట్టి వెళ్తాను.
ఉమ్,
ఛార్జీలు కావాలి కదా, ఇక్కడ నుంచి వెళ్ళాలంటే మనిషికి వెయ్యి రూపాయలు కావాలి.
ఉమ్. ఇప్పుడు మీకు కార్డు ఇప్పుడు ఫ్రీ బస్సులు ఉంటున్నాయేమో కదమ్మా?
ట్రైన్కి వెళ్తానండి, నైట్ ట్రైన్కి వెళ్తాం.
ట్రైన్కి వెళ్తారా? ఆహా.
బస్సులకి అయితే చాలా ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళినా మళ్ళీ అక్కడ నుంచి బోల్ ఛార్జీ అవుతుంది మాకు.
పిల్లల్ని ఒకసారి చూపి. మీ పిల్లలు
రాండమ్మా, ఇటు రండి, కూర్చోండి,
కూర్చోండి అమ్మా, కూర్చో.
ఇటు ఎదురుగా కూర్చొని మాట్లాడు.
<laughs> అమ్మ నీ పేరు?
మనీషా.
మనీషానా? ఆహా. అమ్మ నీ పేరు?
నా పేరు యేసమ్మ.
ఏంటి మొన్న యూట్యూబ్ లో వైరల్ అయిన మనీషావేనా నువ్వు?
<laughs>
ఆ? మనీషా మీ ఇద్దరు పిల్లలు, మీ ఇద్దరేమో మొక్కరోళ్ళు, నీ అబ్బాయి ఏమో ఆ బాబు.
నా కూతురు.
ఏ, ఇంకో బాబు ఎక్కడ ఉన్నాడు?
బాబు ఓ బాబు ఎక్కడికి వెళ్ళాడు,
అరే రాజా.
ఉమ్.
వాడండి చిన్నోడు.
ఆహాహా.
నలుగురు.
ఉమ్.
తన ఆహా.
ఆ.
మళ్ళీ తన కూడా నాలుగు నాన్నగారాలతో ఉంటాడు అన్నమాట.
ఉమ్.
అదేనమ్మా కిరాణా ఇస్తాం, మరి వండుకుంటారా మరి మీరు?
వండుకుంటామండి. ఆ వండుకుంటామండి.
వండుకుంటారా?
పిల్లలకి గట్ట పెట్టుకుని భవిష్యత్తుగా బతికితే నాలుగు రోజులు వండుకుంటాను కాబట్టి.
అదేలే అదేలే. రోజులో ఎన్నిసార్లు వండుకుంటారమ్మా మీరు వంట మామూలుగా?
మేమైతే సాయంత్రం ఒక పూటే వండుకుంటామండి.
రోజు అంతట్లో నేను పొద్దున్న టీ గట్ట అలాంటివి ఏమన్నా?
ఆ రోజంతట్లో ఒక పూటే వండుకుంటాం. మాకు టీలండి, మా బతుకులకి మాకు టీలు టిఫినీలు అండి, అలాంటిది ఏమి లేదండి. ఇంకా లేదండి ఇంకా.
ఏమ్మా? అవును, ఎప్పుడు ఇలాగే కాకుండా మార్చండి మరి, ఏదో ఒకటి మారాలి కదా.
మార్చాలంటే శక్తి ఉండద్దండి. నేను వెళ్ళి తేవాలి బయటికి వెళ్ళి.
అవునమ్మా, అవునులే అవునులే. అంటే ఏం కాదు, కనీసం టీ టిఫిన్ అనేది కామనే కదా పాపం.
లేదండి. ఇంకా ఇంకేదో ఊళ్ళోకి వెళ్ళి బయటకు వెళ్ళి పిల్లలు ఉన్నారని చెప్పి ఏ హోటల్ దగ్గరకో వెళ్ళి అడిగి తెచ్చి పెట్టుకుంటానే తప్ప.
రోజు మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చేస్తాను.
ఆ వచ్చేసి
వచ్చిన తర్వాత ఈ పనులు గట్ట ఇప్పుడు వచ్చి ఇంకా వంట చేసుకోలేదు.
చేసుకోలేదండి.
ఏ సమయం వంట చేస్తామని చెప్పేసి మీరు చేసుకోవడం మానేస్తారు. ఎంతైనా మాకు కట్టాలనే కదా.
వాళ్ళేం కాదని ఎట్టాలంటే ఏదో పూర్ణంగా ఉండండి మీకంటే పెడతాంలే కానీ
ఇంకా ఇప్పుడు వచ్చి వండుకోలేదు మరి ఆకలేదా?
లేదండి. ఏం చేస్తామంటే ఇంక మాకు అలవాటు అయిపోయింది. ఇంకా ఒక పూట భోజనమే అయిపోతుంది కదా, సాయంత్రం తెచ్చుకొచ్చి వండుకుంటే ఇంక పిల్లల తల్లులు కూర్చొని అందరూ అదే చక్క పెట్టుకుని తినేస్తాం.
సాయంత్రం తినేసి అన్నం మిగిలితే వదిలేస్తారు,
ఆ పిల్లలకి ఆ చిన్న పిల్లలకి పొద్దుటికుంచేసి మళ్ళీ అలాగ మా వెళ్ళిపోతుంటాం.
వెళ్ళిపోతారు. ఇంక ఈ మగవాళ్ళు కూడా ఇంకేం తినరు.
ఇంకేం చేస్తారండి, వాళ్ళు వెళ్ళే పనికి వాళ్ళు వెళ్ళిపోతే పొద్దు వస్తుంటారు. వాళ్ళు ఇప్పుడు వచ్చారు, మా ఒకటింటికి వచ్చాము ఒంటి గంటకి వచ్చి గిన్నెలు గట్ట తోముకొని నీళ్ళు పాలు తెచ్చుకోతరికి ఇప్పుడు వండేసుకుంటామండి.
ఇప్పుడు వండుకుంటారు.
ఇప్పుడు వండుకుంటాం.
ఇంకో దగ్గర నీళ్ళు మోతుంది కదా తిన్న, నీళ్ళు మోతుంది.
అవును, నీళ్ళు మోసుకునే వాళ్ళు నీళ్ళు, పొలాలు తెచ్చుకునే వాళ్ళు పొలాలు, బట్టలు తుక్కునే వాళ్ళు బట్టలు, ఇంకా అలాగే తల ఒక చేసేసుకొని వండేసుకుంటాం బేగ.
ఆ తల ఒకరు ఒక్కొక్క పని చేసుకుంటారు, వండేసుకుంటారు. నీకు ఎంతమంది అమ్మ పిల్లలు? ఇద్దరు మగ పిల్లలమ్మ. నీకు? అది చిన్న పాప.
ఆ
అది కిరాణా సామాన్లు ఇస్తాను మరి నీకు.
ఇవ్వండి. అవును.
Oil packet, salt, Surf, idli నూక. మరి మీరు ఏం టిఫిన్లు వేసుకుని అంటున్నారు, ఏం వేసుకుని అంటున్నారు?
అవును, మీరు ఇస్తున్నారు కదండి.
మరి ఏం టిఫిన్లు వద్దు ఏం వద్దు అంటున్నావు?
మామంటే తెచ్చుకోలేని పరిస్థితులు కాబట్టి మనం చేసుకోలేం. ఇప్పుడు మీరు ఇస్తున్నారు కాబట్టి వండుకుంటామండి.
ఇంకో గో గోధుమ పిండి, ఇంకో మినప్పప్పు, బెల్లం, కరాచీ నూక, చింతపండు, కందిపప్పు, శనగపప్పు, ఇంకో టీ పొడి ప్యాకెట్లు. మరి టీ తాగనంటున్నావు, అనవసరంగా తీసాను నేను.
అవునండి. ఇక మీరు ఇచ్చిన దాని గురించైనా నా బిడ్డలకి నేను కడుపార వండుకొని తింటానని మీరు మాకు ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలండి.
షాంపూ ప్యాకెట్లు, బట్టల సబ్బులు, గిన్నెలు తోముకునే సబ్బులమ్మా, ఒంటి సబ్బులు.
Thanks అండి ఇవన్నీ మాకు ఇచ్చినందుకు.
వాడుకుంటారా మీరు ఇవన్నీ? మరి మేము ఒక పూట తింటాము, మేము టీ తాగము, టిఫిన్ తినము.
వాడుకుంటానండి. మరి అవునండి, మనం తెచ్చుకోలేని భవిష్యత్తులను బట్టి మనం ఒక పూటలోని ఇవాళ మీరు సాయం చేసినందుకు రెండు పూటలు నా బిడ్డలకి నేను టిఫిన్ చేసుకుంటాను, శుభ్రంగా వండి పెట్టుకుంటాను.
వండుతావా?
అవునండి, వండి పెట్టుకుంటానండి.
వండుకుంటారా? ఏం కాదమ్మా, మీతో పాటు ఇలాగ అయిపోకుండా పిల్లలు కూడా కొంచెం బాగుండి వాళ్ళు రెండు పూటలు తినాలి కదా, శుభ్రంగా తినాలి.
అవునండి, మీరు చేసిన మాలు తెచ్చుకునే మనం తెచ్చుకునేది ఆ పూటతోనే గడిచిపోతుంది కదండి. మీరు ఇచ్చిన దానికి మనం నాలుగు రోజులు బిడ్డలతో అందరితో కడుపార తింటాం కదండి. పప్పు వేసి ఇచ్చాను తల్లి నీకు. అమ్మ పప్పు వేసి ఇచ్చానా? ఆ పప్ప.
ఇవి పక్కన పెట్టేసుకోండి అమ్మా.
నమస్కారం. ఇచ్చినందుకు మాకు ధన్యవాదాలండి మీకు. అమ్మ ఆ వండుతా, పప్పులు వండుతానా? ఆ ఇప్పుడే కాదా? ఇప్పుడే కాదు వండుతా. ఇగో పప్పులు తల్లి, ఇడ్లీ కావాలా? ఆ కొనుక్కొచ్చుకుందామా? ఆ ఇప్పుడు చపాతీ చేసుకుంటావా? ఆ ఇప్పుడే కాదు, ఇప్పుడే తినేస్తావా? ఇప్పుడు కాదు, దా తల్లి దా, కూర్చో.
నీ పేరేంటి?
ఇస్తారు రాని.
ఎస్తేర్ రాణియా? అమ్మ మీరు క్రిస్టియన్సా?
మా ఊరు దేవుణ్ణి నమ్ముకుంటామండి.
దేవుని నమ్ముకుంటున్నారా? చర్చికి వెళ్తారా?
దేవుడు చర్చికి వెళ్తాం, దేవుణ్ణి నమ్ముకున్నాం.
ఆదివారం మట్లు సెలవా మీకు? ఆదివారం మట్లు వెళ్ళిపోతారా church?
అయ్యో
Oil packet, salt, Surf, idli నూక. మరి మీరు ఏం టిఫిన్లు వేసుకుని అంటున్నారు, ఏం వేసుకుని అంటున్నారా?
అవును, మీరు ఇస్తున్నారు కదండి.
మరి ఏం టిఫిన్లు వద్దు ఏం వద్దు అంటున్నావు?
మామంటే తెచ్చుకోలేని పరిస్థితులు కాబట్టి మనం చేసుకోలేము. ఇప్పుడు మీరు ఇస్తున్నారు కాబట్టి వండుకుంటామండి.
ఇంకో గో గోధుమ పిండి, ఇంకో మినప్పప్పు, బెల్లం, కరాచీ నూక, చింతపండు, కందిపప్పు, శనగపప్పు, ఇంకో టీ పొడి ప్యాకెట్లు. మరి టీ తాగనంటున్నావు, అనవసరంగా తీసాను నేను.
అవునండి, ఇక మీరు ఇచ్చిన దాని గురించైనా నా బిడ్డలకి నేను కడిపారు వండుకొని తింటానండి. మీరు మాకు ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలండి.
షాంపూ ప్యాకెట్లు, బట్టల సబ్బులు, గిన్నెలు తోముకునే సబ్బులమ్మా, ఒంటి సబ్బులు.
Thanks అండి ఇవన్నీ మాకు ఇచ్చినందుకు.
వాడుకుంటారా మీరు ఇవన్నీ? మరి మేము ఒక పూట తింటాము, మేము టీ తాగము, టిఫిన్ తినము.
వాడుకుంటానండి. మరి అవునండి, మనం తెచ్చుకోలేని భవిష్యత్తులను బట్టి మనం ఒక పూటలోని ఇవాళ మీరు సాయం చేసినందుకు రెండు పూటలు నా బిడ్డలకి నేను టిఫిన్ చేసుకుంటాను, శుభ్రంగా వండి పెట్టుకుంటాను.
ఆ, ఆ, వండుతావా?
అవునండి, వండి పెట్టుకుంటానండి.
వండుకుంటారా? ఏం కాదమ్మా, మీతో పాటు ఇలాగ అయిపోకుండా పిల్లలు కూడా కొంచెం బాగుండి వాళ్ళు రెండు పూటలు తినాలి కదా, శుభ్రంగా తినాలి.
అవునండి, మీరు చేసిన మాలు తెచ్చుకునే మనం తెచ్చుకునేది ఆ పూటతోనే గడిచిపోతుంది కదండి. మీరు ఇచ్చిన దానికి మా నాలుగు రోజులు బిడ్డలతో అందరితో కడుపార తింటాం కదండి.
ఉమ్.
పప్పు వేసి ఇచ్చాను తల్లి నీకు. అమ్మ పప్పు వేసి ఇచ్చానా? ఆ పప్ప.
ఉమ్. ఇవి పక్కన పెట్టేసుకోండి అమ్మా.
నమస్తే మేడం, ఇచ్చినందుకు మాకు ధన్యవాదాలండి మీకు. అమ్మ ఆ వండుతా, పప్పులు వండుతానా? ఆ ఇప్పుడే కాదా, ఇప్పుడే కాదు వండుతా. ఇదిగో పప్పులు తల్లి. ఇడ్లీ కావాలా? ఆ కొనుక్కొచ్చుకుందామా? ఆ ఇప్పుడు నాకు చపాతీ చేసుకుంటావా? ఆ ఇప్పుడే కాదు, ఇప్పుడే తినేస్తావా? ఇప్పుడు కాదు, దా తల్లి దా, కూర్చో.
నీ పేరేంటి? వంట చేసుకోలేదు మరి ఇంకెప్పుడు వండుకుంటారు, ఎప్పుడు తింటారు?
ఇంక వండేసుకుంటే అనుకో, మీరు వచ్చారు కదా సార్, మీరు ఇచ్చేది మేలు కోసం అని ఇంకా
ఆ, ఏ- ఏ- ఏం వండుతావు ఇవాళ ఒకవేళ వండితే?
చపాతీ వండుకుంటామండి. ముందు చపాతీ వండుకొని చేసుకుంటా పొద్దునని కూర ఇంకేదో ఒకటి చేస్తానండి.
చపాతీ చేసుకుంటారా? కూర?
కూర ఇంకోటి దగ్గరికి వెళ్తే ఆ డబ్బులు పెట్టి దబ్బ గట్ట తెచ్చి వండి కూరలు పెట్టుకుంటాను.
ఉమ్, బంగాళదుంప కూర.
బంగాళదుంపల కూర వండుతాను.
ఉమ్,
రేపంటే టిఫిన్ చేస్తానండి. ఇచ్చారు కదండి మీరు.
అదేలే, కొంచెం చేసుకొని తినండి అమ్మ, ఉన్నప్పుడు తినండి.
ఆ అవునండి, పిల్లలకి మీరు ఇచ్చిన సలహాను బట్టి నా బిడ్డలకి నేను పెట్టుకోలేకపోతే ఇంకెట్టండి, పెట్టుకుంటానండి.
అదేలే అదేలే అదేలే.
వండి మనసు
నువ్వేం బాగా వండుతావమ్మా కూరలో?
ఏం కూరలు అండి, మేము పెద్దగా కూరలు వండుకోవటం.
అదే నువ్వు ఏ- ఇంత బాగా ఈ కూర వండుతావు, నీ పిల్లలందరికీ నువ్వు ఇది వండితే ఇష్టం అంటే ఏమి ఇష్టం, ఏం బాగా వండుతావు నువ్వు?
చేపల కూర బాగా వండుతాను.
చేపల కూర బాగా వండుతావా? ఆహా.
చేపల కూర టేస్ట్గా వండుతాను.
ఇష్టంగా ఆ, అందరికీ ఆ రోజు ఉన్నప్పుడు వంట నువ్వే చేసేస్తావు.
నేనే చేసేస్తానండి.
చేసేస్తే ఇంకా అందరూ తలా ఒకరు కొంచెం కొంచెం ఇక్కడ తి- వడ్డించేస్తావు.
అందరికి నేనే పెట్టి నేనే వడ్డించేస్తానండి.
ఆహా, ఇప్పుడు <chuckles> ఇంకా మరి పిల్లలు గట్టా నీకేమైనా సాయం గట్టా చేస్తారా?
ఏదో అమ్మమ్మ అని, కొడుకు అని, కూతుర్లని నేను చేయలేని భవిష్యత్తులో అమ్మ కొన్ని నీళ్ళు ఇమ్మన్నా, కొన్ని పుల్లలు తెచ్చిమ్మన్నా, మా బట్టలన్నీ కొంచెం ఉతకమన్నా చేస్తారండి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, చేస్తారా? పని గట్టా చేస్తారా?
చేస్తారు.
ఇప్పుడు నువ్వు ఉన్నావు, ఇప్పుడు ఈ మొత్తం వీళ్ళందరినీ చూసావు, ఏ పే- పే- కూతురుని చూసావు, కొడుకుని చూసావు, మనవడిని చూసావు, మనవరాలు చూసావు, అన్ని నీ అనుభవం మీద అసలు ఏంటి ఇప్పుడు పిల్లల గట్రా నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా?
అవునండి, చూశానండి. భవిష్యత్తులో మారండమ్మా, మా చితం అంటే ఇలా అయిపోయింది, ఇకనైనా మీరు పనో కష్టం చేసుకుని బిడ్డలను చదివించుకొని కష్టపడి బోధించుకోవటం పద్ధతిగా ఉండటం నేర్చుకోండమ్మని చెప్పుకొస్తాను.
ఆ. ఉమ్.
నా కూతురికి చదువుతాను, కొడుకు చదువుతాను. ఒకడంటే అమాయకుడైన వాడికి అర్థం కాకపోయినా చిన్నోడినైనా కొద్దిగా మా స్థితిలో మీరు ఉండొద్దయ్యా, కొద్ది జాగ్రత్తగా ఉండండి అని చెప్తానే ఉంటాను.
ఉమ్. ఉమ్.
ఇంకా తర్వాత వాళ్ళ భవిష్యత్తులను బట్టి మనం చెప్పింది, మా అమ్మ చెప్పిన మాట మంచిదని ఆలకించుకుంటే మారిపోతారు.
చెప్తా. ఉమ్. ఉమ్.
లేదు మా అమ్మ వాళ్ళ లెక్కనే మా అమ్మ బతకాలనుకుంటే ఇంక వాళ్ళ భవిష్యత్తులు కూడా ఇంతే. పెంచిందని అని ఆ దయతో వాళ్ళు సాగితే పెడితే తప్ప ఇంక దానికి మనం ఏమో చెప్పలేదు.
ఆ.
వాళ్ళ హృదయం ఆడు పెళ్ళాం వచ్చిన తర్వాత వాడు పెళ్ళాం మాటలే వింటాడు, అంతేగా.
అంతే. అంతేలే. <chuckles> మన మాట వినడంటావా?
ఆ మన మాట వినడు.
ఆ.
కూతురు కాబట్టి ఏదో మొగుడిని గరాయించైనా మా అమ్మ మా నాన్నని కొన్ని మెతికిలేసి గుడ్డాన్ని ఉతికేస్తున్నారు.
అవునవును.
కోడలు వచ్చిందంటే బయట వేసిద్ది అని కూడా భయం తెలుసు.
అయినా అయినా కూతుర్ల కంటే నీకు పెళ్ళికి ఖర్చు అవ్వలేదు, కోళ్ళకి ఖర్చు అవుతుంది కదా.
అవుతాది ఖర్చు అయితే, అందుకే సంపాదించుకోమంటున్నాను,
<laughs> సంపాదించుకోమని చెప్తున్నావా? వెళ్తున్నాడా మరి?
చెబుతున్నాను. ఆ, వెళ్తాడు, చాలా వెళ్తాడు, వాళ్ళ బావలు కూడా వెళ్తాడు.
<chuckles> చాలా వెళ్ళి పని గట్రా చేసుకొని వస్తున్నాడా?
ఆ
ఆ, ఇప్పటి నుంచి అలా ఆవిడకి సంపాదిస్తున్నాడు అయితే.
సంపాదిస్తున్నాడు.
ఆహా, ఆహా.
తల్లికి పెట్టడు, పెళ్ళాన్ని బోధించుకుంటాడు, దాచుకుంటాడు.
ఆహా, దాచుకుంటాడా డబ్బులు? ఆ, మీకు ఏమైనా ఇస్తాడా ఇవ్వడా అమ్మా?
అయ్య వా నేను ఇస్తేనే వాడికి, వాడికి ఆడ నుంచి వస్తే ఆ నేను అప్పటికి ఇత్తాలేమ్మా, రైతులు నాకు ఇచ్చాక నీకు ఇత్తాలే అని అంటాడు.
వాడికి? అదే అదే అనేసి అంటాడా? ప్రస్తుతానికి మాత్రం నీ దగ్గర వాడుకుంటాడు.
ఇంక నా దగ్గర ఒక ఐదు ఇచ్చినా పది ఇచ్చినా కొనుక్కోటానికి అడుగుతాడు.
ఉమ్.
అడిగితే వాడి గురించి అయినా అటు ఇంకేదైనా మానుకోనైనా ఆ ఐదు పది తెచ్చి వాడికి ఇస్తాను.
ఉమ్. ఉమ్. ఆడికిస్తారు. ఇప్పుడు పండగ ఉంటది కదమ్మా, మీకు ఏది పెద్ద పండుగ?
ఉగాది పెద్ద పండుగ
ఉగాదా పెద్ద పండగ? ఆ, మామూలు సంక్రాంతి కాదు.
మాకు. ఈ పండుగలు ఏ పండుగలు కూడా కాదు, ఉగాది పండుగే మా దేవుణ్ణి నమ్ముకున్న రక్షణ పొందినా కూడా ఆ పండుగ అనేది మా పెద్దలు చనిపోయిన వాళ్ళకి బట్టలు పెట్టుకోవటం, ఆ ఆ రోజుకే మాకు అది పండుగ.
ఆ. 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 అవన్నీ కూడా
ఎవరు ఉన్నది వాళ్ళు దోసుకొని వండుకోవటమే ఆ రోజున.
ఆ రోజున.
ఒక్క రోజుకి
అది ఇక్- ఇక్కడే ఉంటారమ్మా అప్పుడు మీరు?
ఉండమండి ఇక్కడ, మా ఊరు వెళ్ళిపోతాం.
మీ ఊరు వెళ్ళిపోతారు. ఉమ్.
నువ్వు ఎంత చేజనైనా కూడా ఏదో కంగారు పెట్టుకుని ఆ ఒక్క రోజు రేపు అన్నంగా ఈ నైట్ అయినా వెళ్ళిపోవాలి ఆ పండక్కి.
ఆ, అది ఇదే మీకు పెద్ద పండుగ.
మాకు అదే పెద్ద పండుగ ఉగాది.
ఆహా, ఉగాది చేసుకుంటారు. ఒక మూల పెద్దల కంటే పెట్టుకోవడం.
ఆ పెట్టుకొని
ఇప్పుడు సంక్రాంతికి మీరు ఎలాగెట్టుకుంటున్నారో మీరు అలా చేసుకుంటారు.
ఆ అవునండి, ఇంకంతే.
ఇప్పుడు శివరాత్రికి మరి ఊరు గట్రా వెళ్తానంటున్నారు కదా, అక్కడ ఏంటి స్పెషల్?
అసలేం లేదండి, ఏదో సరదాగా మా నాన్నగారిని చూసి వద్దామని, పెద్ద పండగ కూడా వెళ్ళలేదని మా ఆయన గారికి చెప్పుకొని వెళ్ళి మా నాన్నగారిని చూసి వద్దామని చెప్పి చెప్పుకొని వెళ్తున్నానండి నేను.
ఆహాహా. ఆ. ఒక నాలుగు రోజులు ఉండొస్తావా?
ఆ నాలుగు రోజులు ఉండి వస్తానండి.
నా- నాలుగు రోజులు. ఆ నాలుగు రోజులు నీకు రెస్ట్ ఏమో అక్కడ.
ఆ ఆ, అక్కడ అక్కడ రెస్ట్ ఉంటే అక్క చెల్లెలు రారండి, వాళ్ళ మొగుళ్ళు రానివ్వద్దు, రానివ్వరు.
అక్క చెల్లెళ్ళు కూడా వస్తారా? ఆహా. ఆ, మరి ఇప్పుడు మీరు చెప్పినట్టే పోయిన అక్క నేను వస్తున్నానే చెల్లి, నేను వస్తున్నాను, మీరు రండి.
ఆ మా అంటే చెల్లి గారు అక్కగారు వస్తానంటుంది, మరిదిగానను ఆయన గారు అంటున్నారు మా పనులు వదిలిపెట్టుకొని మా రావాలన్న మాట వాళ్ళు అంటున్నారు.
ఆహా! ఆహా!
ఏదో ఇలాగ ఆయన కంటి ఆపరేషన్ చేయించుకొని ఆయనకంటే లేదు, అల్లుళ్ళు పెట్టుకుంటున్నారు కదా, ఆయన ఖాళీయే కదా అని నేనే నాలుగు రోజులు ఉండొద్దామని వెళ్తున్నాను.
ఉమ్. మీరిద్దరు వెళ్ళరా?
మా ఆయన నేను వెళ్తాను.
ఇద్దరు వెళ్తారా? ఇద్దరు వెళ్ళి వదిలేసి వెళ్తారా?
పిల్లల్ని కూడా ఇక్కడే వదిలేసి వెళ్తాను.
మరి ఇప్పుడు వీళ్ళిద్దరూ మరి బయటికి వెళ్ళిపోతారేమో కదా, ఆడపిల్లలు ఇద్దరుని.
ఆ ఒళ్ళు ఇప్పుడు నేను ఎలాగ ఇక్కడ వీళ్ళ వల్ల ఎలా బోధించుకుంటున్నానో వాళ్ళ తమ్ముళ్ళతో వాళ్ళు కూడా అలానే, అమ్మాయిలు కూడా అలానే
ఆహా! ఆహా! అదే. ఆ. ఏ- అదే ఇంకా వాళ్ళిద్దరు కలిసి వెళ్తారు ఈసారి.
కలిసి వెళ్తారు. ఇంకా ఇద్దరు ఇద్దరు అక్క చెల్లెలు కలిసి వెళ్తారు.
ఆ, ఉమ్. కలిసి వెళ్తారు ఫోన్లో. అప్పుడు ఇంక మగోళ్ళు పిల్లలు ఇక్కడ ఉంటారు.
ఆ ఉంటారు అన్నమాట.
ఆహా, బాగానే ఉంది అయితే. ఇంకేంటమ్మా, ఇంకేంటి నీ ప్రాబ్లం ఏంటి, ఇంకేముంటాయి?
మాకు ప్రాబ్లం అదేనండి, మా సమస్య మా బాధలు కాయి.
అదేలేమ్మా, అదే కనీసం ఒక స్థలం అన్నా ఇక్కడ ఏమన్నా ఉంటే బాగుంటది.
లేదండి. ఓ పెళ్ళైన కాంచి ముప్పై సంవత్సరాలు బట్టి కూడా ఇక్కడ ఏదో చారు స్థలం ఇమ్మని పెద్ద పెద్ద రైతులను కూడా ఎవరిచ్చాము.
ఉమ్. ఉమ్.
ఎవరిస్తే మీ ఆధార్ కార్డు అంటారు, రేషన్ కార్డు అంటారు.
అవును, అవన్నీ అక్కడ ఉంటాయా?
అక్కడే మనకు ఫస్ట్ లో అక్కడ పుట్టించుకున్నాం కదా, అక్కడికి తెచ్చి ఇక్కడ మార్పించుకోమన్నారు.
ఉమ్. ఈ పిల్లలు కూడా అక్కడే ఉంటాయి, ఇక్కడ ఉన్నాయా?
అన్నీ అక్కడేనండి, అన్ని అక్కడే.
అక్కడే ఉన్నాయా? మరి వీళ్ళు ఇక్కడ గట్రా పుట్టారు కనుక వీళ్ళవన్నీ ఇక్కడ పెడితే పోనీ కనీసం వీళ్ళనా ఇక్కడ ఏదన్నా ఉపయోగం.
పుట్టడం ఎక్కడైనా మా పాప వాళ్ళ పిల్లలు కూడా అందరూ అక్కడే పుట్టారు.
ఆ మీ పాప వాళ్ళుని అందరూ అక్కడే పుట్టారు.
అక్కడే పుడితే వాళ్ళ అత్తగారు వాళ్ళు కార్డులో రేషన్లో వాళ్ళ ఆయన వాళ్ళు ఉంటారు కదా,
ఆహా, వాళ్ళ అత్తగారు వాళ్ళు కూడా అటువైపేనా?
అటువైపు ఇంకా ఆ ఏరియా మొత్తం మా ఇక్కడున్న కేసుల్లో ఇంకా అటు ఏరియా వైపే.
ఉహు, ఉహు.
ఇంకా మా జీవితం అంటే ఇంక ఇలాగా అది
ఉమ్. సర్లేమ్మ, ఒకవేళ కనుక ఈ వీడియోలోని ఏదో నీ బాధ ఎవరన్నా చూసి పోనీ ఆ చిలకమ్మకి ఏదైనా సాయం చేద్దామని చెప్పేసి ఎవరైనా వచ్చి ఇంకో చిలకమ్మ గారికి సాయం చెయ్యండి అనేసి ఎవరైనా వచ్చి దాత వచ్చి చేయమంటే కంపల్సరీ మళ్ళీ మీ దగ్గరికి వస్తాం.
చేయాలండి. ఇంక మీరు ఇంత చే
మీకు వచ్చి వాళ్ళు వాళ్ళు ఏం చేశారో అవన్నీ తీసుకొచ్చి, నీకు ఫ్యాన్ లేదంటున్నావు, మంచం లేదంటున్నావు.
thanks అండి. అవునండి, లేదు పిల్లలతో దోమలతో ఎంత ఇబ్బంది పడుతున్నామో, రాత్రి నిద్రలాగారాలు ఉండవు మాకు.
ఉమ్.
ఇప్పుడు మా మీరు చెప్పిన దానికి నేను చెప్పిన బాధ మాకు ఎవరన్నా సహాయం చేసేవాళ్ళు ఉంటే మీకు ధన్యవాదాలు చెప్పుకుంటాం.
ఉమ్.
చేయొచ్చండి, చేయొచ్చండి మా భవిష్యత్తులను బట్టి.
అదేలే అదేలే అందుకనేసి అమ్మ ఒకవేళ కనుక ఈ వీడియో బట్టి కనుక ఒకవేళ కనుక ఎవరన్నా ఏదైనా సాయం చేస్తే కనుక కంపల్సరీ మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మీకు సాయం చేసి వెళ్తాం అమ్మా.
అవును మేడం, సరే సరే మేడం.
సరేనమ్మా, ఆ, ఉంటామైతే మరి.
సరేనండి.
నమస్తే.
సరే.